చూడండి, కోనసీమ వంటలు ఆన్లైన్లో ఇలా ప్యాకెట్ వచ్చింది. యాక్చువల్గా సబ్స్క్రైబర్స్కి ఈమెయిల్ పెడితే కూడా పంపుతారు. అయితే ఇది అన్న టైం కంటే వన్ డే బిఫోరే ప్రాంప్ట్గా పంపించారు మా డి రాజేష్. ఇదిగోండి డి రాజేష్. ఇది ఎలా చేయాలన్నది కూడా చూపిస్తాను. ఇది కట్ చేయవలసిందే, కత్తిరితో అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇదిగోండి ఆవకాయ బై కోనసీమ వంటలు. ఆహా, బొమ్మ కూడా చాలా బాగుంది. ఇలా లోగోలో ఇలా ఉంటుంది, వైఫ్ అండ్ హస్బెండ్ ఫోటో కూడా ఉంటుంది. కోనసీమ వంటలు అంటే చాలా వస్తాయి, కానీ ఇవే చూడండి, చూసి మీరు మనం వీడియో చూడొచ్చు అనమాట. ఆమె స్వీట్ వాయిస్తో పద్ధతిగా చెప్తూ ఉంటారు. చాలా నీట్నెస్ గురించి, వైఫ్ అండ్ హస్బెండ్ అన్యోన్యత గురించి, వాళ్ళు ఒకరికొకరు తినిపించుకోవడాలు, జోకులు, చాలా వీడియో ఒక హాఫ్ అన్ అవరు వినసొంపుగా ఇంట్రెస్ట్గా చెప్పడం వాళ్ళ ప్రత్యేకత. అయితే ఈ కోనసీమ వంటలు వీడియోలో ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో ముందు ఒక కొబ్బరి చెట్టు, లాస్ట్లో కాఫీ కప్పు ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. వీళ్ళు 50,000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడో దాటారు. 1 lakh subscribers కావాలని మనసా వాచ కోరుకుంటున్నా, పక్కా అవుతారు. తర్వాత చాలా హార్డ్ వర్క్ అండి సిస్టర్. మార్నింగ్ 4 లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని, ఇంటి ముందు రోడ్డు శుభ్రపరచుకొని, స్నానం, పూజ, ధూపం అవన్నీ అయినాక కాలకృత్యాలు, మంచి కాఫీ పెట్టి హస్బెండ్కి ఇచ్చి, టిఫిన్లు ఏంటి, తినుబండారాలు ఏంటి, పచ్చళ్ళు ఏంటి, వెజ్ నాన్ వెజ్ కర్రీస్ ఏంటి అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. చాలా నీట్గా, చాలా వినసొంపుగా మీరు వాచ్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందన్నది మీకు చెప్తాను. ఆవకాయ పికిల్లో ముద్దపప్పు చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెమే ప్రిపేర్ చేసుకోవాలంటే మనం ఇలా చేసుకోవాలి సింపుల్గా. ఇలా కొంచెం నీళ్ళు ఉండగానే స్టవ్ బంద్ చేస్తే ఇది కొంచెం గట్టిగా అవుతుంది. పచ్చట్లో వేడి రైస్లో నెయ్యి ఇది కొంచెం 2 స్పూన్లు వేసుకొని తింటే ఓహ్, ప్రతి విందు భోజనంలో, ప్రతి పెళ్ళిళ్ళలో కంపల్సరీ ఉంటుందన్నమాట. చాలా టేస్టబుల్. పెసరపప్పు ఇది ప్లస్ నెయ్యి ప్లస్ కోనసీమ వంటలు ఆవకాయ. ఇవి వేడేడి రైస్, పొగలు కక్కే రైసు, వీటితో పాటు ఉల్లిపాయ, ఇంట్లో చేసిన మిక్చరు, స్వీటు, జామకాయ. ఇప్పుడు టేస్ట్ చేద్దాము. అంటే ఆవకాయ బద్ద కూడా మనం పంచుకోవచ్చు. ఎల్లుల్లిపాయ చూసారా ఎంత మంచి స్మెల్ వస్తుందో, సూపర్ టేస్ట్ అండి.
సూపర్, స్వర్గానికి ఆమడ దూరం. చాలా పకడ్బందీగా ప్యాక్ చేశారండి. ఎందుకంటే వీళ్ళు ఫారినర్ని కూడా పంపిస్తూ ఉంటారు బై ఆర్డర్ పైన. అందువల్ల ఈ ప్యాకేజ్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తినే ముందు ఒక హాఫ్ అవర్ ముందు తీస్తే సరిపోతుంది. సరే, ఇప్పుడు టేస్ట్ చేద్దాము. ఉల్లిపాయ, నెయ్యి వేసుకున్నా కొంచెం, ఇవి టచింగ్, మామిడికాయ ముక్క కూడా ఉందనుకోండి. ఇది పెరుగన్నంలో కూడా భలే టేస్ట్ ఉంటుందండి. పెరుగన్నం ఏంటి, ఇడ్లీ ఏంటి, దోశ ఏంటి, దెబ్బ రొట్టెలు ఏంటి, అన్నిట్లు కూడా అసలు స్మెల్కి నోరు ఊరిపోతుంది, లాలాజలం ఊరిపోతుంది అనమాట. యాక్చువల్గా నేను 10:30కి తింటాను ఎవ్రీడే డిన్నరు. ఇవాళ 8కే స్టార్ట్ చేశా. ఇది మధ్యాహ్నం 3:30 అలా వచ్చింది. అప్పటి నుంచి వేడన్నం ఈవినింగ్ తినే ముందు వండుకుంటాం కాబట్టి దానికోసం వెయిటింగ్ అనమాట. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. ఉల్లిపాయ నంచుకుంటే చాలా ఎమా టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా భక్తి భావంతో పంపించారు. సిస్టర్కి మెనీ మెనీ thanks. అలాగే రాజేష్ కూడా. ఇలా నా 1inall టీవీలో ప్రమోట్ చేస్తున్నానండి. అలాగే ఈసారి రొయ్యల pickle, chicken pickle, mutton pickle అన్నీ ఆర్టిస్తా వన్ బై వన్. అంటే పూర్వకాలపు చేసే పద్ధతులు చేస్తున్నారు. అది వా, మెంతులు, ఆవాల పౌడరు, ఆ కారం కూడా ప్యాకెట్లు కారం కాదు, స్వయంగా చేస్తారు కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. అదిరిపోయిందండి. ఇప్పుడు మా అమ్మమ్మ, మా అమ్మ, మా అక్క పెట్టినప్పుడు తిన్నా, మళ్ళీ ఈరోజు బా నోటి కరువంతా తీరిపోయింది. ముక్క కూడా నంచుకుందాము.
వా కారం కారంగా, పుల్ల పుల్లగా భలే ఉంది. మెయిన్ వెల్లుల్లిపాయ స్పైసీ, అది నోటి కింద పడుతుంటే అదో రకమైన టేస్టు. అలాగే మెంతులు పోపు, మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు వేసినట్టున్నారు. వదిలిపోయింది. నైట్ జనరల్గా నేను రైస్ తినను. ఇది బాగా డైజెస్ట్ అవ్వాలంటే ఈ జామ ముక్క లాస్ట్లో తింటాను, ఫర్ డైజెస్ట్ పర్పస్. సూపర్ ఉందండి. కోనసీమ వంటలకి జై, సిస్టర్కి thanks, responsible తీసుకున్న రాజేష్కి thanks. Bye. మీరు ఆర్డర్ ఇచ్చుకోండి, ఈ టేస్ట్ స్వయంగా అనుభవించండి, హ్యాపీ అవ్వండి. Okay, bye, good night.
വല്ല കാലിത്തീറ്റയോ പിണ്ണാക്കോ കാടിയോ എന്തെങ്കിലുമൊക്കെ കലക്കിക്കൊണ്ട് കൊടുക്ക.
ആർത്തി കൂടിട്ടാവും.
10.